సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారాల ఆరాధ్య దైవం అని ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్నారు. సంత్ సేవాలాల్ 284వ జయంతి పురస్కరించుకుని బుధవారం sangareddy పట్టణంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీలో ఎమ్మెల్యే జగ్గారెడ్డి పాల్గొని యువతీ యువకులతో చిందులేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాట్లాడుతూ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను గిరిజనులు కృషి చేయాలని, గిరిజనుల అభ్యున్నతి కోసం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకులు, యువతులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రమే కాదు దేశం మొత్తము మరి వారి జయంతి. మరి ఈరోజు 284వ జయంతి అంటే మాటలు కాదు ఇది. 300 లోపు అంటే దాదాపు 300 అనుకోండి. ఇన్నేళ్ల తర్వాత ఆయన పేరు, ఆయన త్యాగాలు, ఆయన పేరు, ఆయన సేవ, సేవాలాల్ మహారాజ్. హలో పాపా, నువ్వు సెల్ ఇప్పుడే మీరు చెప్పినావు ఇక్కడ, నువ్వు చెప్పిన సెల్ ఫోన్ ఆమె మాట్లాడుతూనే ఉండాలి. వినాలి, మీరు వినాలి. ఇప్పుడు మనం ఎవరు చెప్పింది ఇక్కడ సునీతమ్మ ఓకే అయిపోయింది. ఇంకొక మన టీచరా సంజయ్ కదా, మంచి స్టోరీ చెప్పింది. నేను నాకు కూడా తెలియదు సంగతి. ఏమని, పూర్వము బంజారాలు అడవులలో పోవడానికి కారణం ఏంది అనేది చెప్పిండు. చాలా పెద్ద చరిత్ర ఇది, చిన్న మాట కాదు ఇది. ఆ రోజు ఎవరు పరిపాలించింది? ఆ కాలం మొహమ్మద్ గౌరీ ఆ రోజులలో పరిపాలించిన రోజు ధర్మం కోసం, మతం కాదు ధర్మం, మతం వేరు ధర్మం వేరు. ఇది మతం కోసం కాదు, ధర్మం కోసం పోయింది. అర్థమైందా? కాబట్టి సేవాలాల్ మహారాజ్ ఇన్నేళ్ల తర్వాత కూడా ఆయన జ్ఞాపకార్థంగా ఇప్పుడు ఎంతమంది పుట్టిరు, చచ్చిపోయారు, ఆయన చరిత్ర ఉంది అంటే ఆయన త్యాగం, సేవాలాల్ మహారాజ్ యొక్క త్యాగం. ఏమా డౌట్ ఏమన్నా? కాబట్టి మరి ఈరోజు సేవాలాల్ మహారాజ్ ఆయన పేరు మీద మంచి ఈరోజు దాదాపు 3-4 కిలోమీటర్లు మీరు ఆయన పేరు మీద మంచి డ్యాన్సులు చేసుకుంటూ వచ్చారు అంతే. ఈరోజు బాగా ఎంజాయ్ చేసారు ఈరోజు. వెరీ గుడ్ అంతా. పాపం మీరు అప్పుడు మధ్యలో పోలీసులు సతాయించినట్టున్నారు, నేను వచ్చినాక సెపరేట్ చేసినట్టు. నేను వస్తే సెపరేట్ కావాల్సిందే. అట్లా అదొకటి. ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు వీరారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము. బంజారా గురించి మీరు పుట్టక ముందే నాకు తెలుసు. ఇంకెవరు ఎవరు పుట్టలే, నువ్వు పుట్టింటావు కానీ ఎవరు పుట్టలే. మీరు చూడండి, మీరు చూడలే. ఒక 45 ఏళ్ళ కిందట, 60 ఏళ్ళ కిందట పోతే ఇప్పుడు అంటే ఇప్పుడు sangareddy ఇదంతా హెడ్ క్వార్టరు, ఈ రోడ్లు, బిల్డింగ్లు, ఐఐటి తెచ్చిన ఇవన్నీ చూస్తే ఇప్పుడు కాదు కథ ఇది. ఇదంతా అడవే. ఇదంతా మీ అదృష్టం ఏంటంటే అడవి అంతా పోయి బిల్డింగ్లు వచ్చినాక పుట్టిరు మీరంతా. మీరంతా అడవిలో పుట్టిన వాళ్ళు కాదు, మీరు అడవిలో పుట్టిన వాళ్ళంతా చాలా కొందరు ఉన్నారు. కిషన్ సింగ్ ఉన్నావా? కిషన్ సింగ్ ఉన్నారు. అంటే మాది తెలంగాణ వాళ్ళంతా చూసిన వాళ్ళు. రామా పైకి రా. కాబట్టి మీరందరూ మంచిగా చదువుకొని సేవాలాల్ మహారాజ్, తర్వాత రామరామ్ మహారాజ్, సేవాలాల్ మహారాజ్ మార్గంలో రామరామ్ మహారాజ్, మరి ఆయన చూపించిన మార్గంలో మీ తల్లిదండ్రులు మీకు మంచి చదువులు చెప్పించి, ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా, అన్ని ప్రభుత్వాలు ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా బంజారాలకు ఒక ప్రత్యేక రిజర్వేషన్ కల్పించి మీ చదువుకొని మీకు ఉద్యోగాలు, ఒకనాటి అడవి జీవితం పోయి ఈరోజు పట్టణ జీవితం, ఇదంతా కూడా సేవాలాల్ మహారాజ్ ఆయన మార్గదర్శనంలో రామరామ్ మహారాజ్ మీకు ఒక మంచి మార్గాన్ని చూపించి మంచి తొవ్వలో మంచిగా మీరందరూ కూడా అభివృద్ధి చేయండి. కాబట్టి చాలామంది నాకు అడిగారు, అందుకే మన అసెంబ్లీలో నేను సేవాలాల్ మహారాజ్ది ఈ యొక్క ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వము ఆల్రెడీ జయంతి చేస్తుంది, సంతోషం, సెలవు దినంగా ప్రకటించండి అని నేను ప్రభుత్వాన్ని అసెంబ్లీలో అడగడం కూడా జరిగింది. ఆ రోజు సీఎం లేడు, సీఎం ఉంటే కొంత ముఖ్యమంత్రి కదా, సీఎం లేడు, సీఎం ఉంటే కొంత ముఖ్యమంత్రి కదా డిసిషన్. సరే, నేను ఇదే ఇప్పుడు స్టార్ట్ అయితే చేసిన కదా, సేవాలాల్ మహారాజ్ది జయంతి అధిక సెలవు దినంగా రావాలని అసెంబ్లీలో ఓ రికార్డ్ అయితే అయింది. ఇక దీని వెంబడి పడుతూనే ఉంటా. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన మైండ్ ఇక్కడ మళ్ళీ ఇది డిక్లేర్ అయ్యేంత వరకు దీన్ని ఉంచుతూనే ఉంటుంది దీని విషయం. అట్లని మీరు ఇంకొకరిని తప్పుగా అనుకోవద్దు. మీరు ఎస్టీలు అడుగుతలేరని మీరు అనుకోకుండా, ఎందుకంటే వాళ్ళకి కొంత పరిధి ఉంటుంది. నేనేమో అపోజిషన్, నేను ఏం మాట్లాడినా నడుస్తుంది, రూలింగ్ పార్టీ మాట్లాడలేదు కదా. అందుకే నాసుడు ఎప్పటికి ఉండాలి, అర్థమైందా? ఎవడు ఉండాలి, అడిగి న్యాయం ఉండాలా లేదా ఎవరన్నా అట్లా. కాబట్టి చూద్దాం, ముఖ్యమంత్రి గారిని మ్యాక్సిమం కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళి నేను కన్విన్స్ చేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనైనా ముఖ్యమంత్రి గారు కలవాల్సింది. ముఖ్యమంత్రి ఏ పార్టీ అయినా ఉండండి, కలవాల్సింది అయితే సీఎం కదా కలవాల్సింది. కాబట్టి నేను ఈ మధ్యలో ఏమైందంటే కలిస్తే పాపం అయిపోయింది, కలిస్తే పోయిండు పోయిండు పోయిండు.
కలవాలి, సీఎం కలవకపోతే ఎవరు కలుస్తాం కదా? ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సీఎంనే కలవాలి కదా. ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ సెలవు దినంగా ప్రకటించాలి అని మీరందరు కోరికలు తీసుకోపోవాలంటే ఎవరు కలవాలి? సీఎం కలవాలి. కాబట్టి అది ఎట్లా అయినా సరే ఆయన కన్విన్స్ చేసి ట్రై చేస్తా. అట్లనే మిగతా పార్టీలో ఉన్నవారు ట్రై చేస్తే నాన్న వాళ్ళు కూడా ట్రై చేస్తారు, కానీ నా అంత గట్టిగా మాట్లాడలేరు. నాకు సంగతి తెలుసు కదా, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, జర బదనాం అయితే కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా. నేను ఇంట్లోనైనా అడిగేస్తా, బయటలోనైనా అడిగేస్తాను. అదొకటి. సరే, సేవాలాల్ మహారాజు మహానుభావుడు ఈ జాతిని ఎంతో మంచి మార్గాన్ని తీసుకురావాలంటే ఎన్నో త్యాగాలు చేసారు. ఆయన మార్గంలో కావాల్సిందే. అట్లా అదొకటి. ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు వీరారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇప్పుడు ఈ గుడి సేవాలాల్ మహారాజ్ భవానీ మాత, సేవాలాల్ మహారాజ్ భవానీ మాత గుడి చిన్న గుడి ఉంది. మనం పోయిన సంవత్సరం అనుకున్నాం, కానీ మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా సేవాలాల్కి యాక్ట్ అవుతున్నాం. అట్లా ఒక నెల 15 రోజులు గ్యాప్ ఇచ్చి నాయకు చెప్తున్నా, మీరందరూ కూడా ఇమీడియట్లీ జేసీ గారిని కలవడం వల్ల మళ్ళీ ఈ దీనికి సంబంధించిన హద్దులంతా కూడా జేసీ గారు ఇప్పుడే ఎన్విరాన్మెంట్ అధికారులు చెప్పిండు, ఎంఆర్ఓ చెప్పిండు, ఎంఆర్ఓ సార్ జేసీ గారు మాట్లాడతారా? జేసీ గారు ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ చెప్పిండు. అయితే 1 వీక్లోనే జేసీ గారు చెప్పినట్టు ఒక 1 వీక్లో వీళ్ళకి బౌండరీస్ ఇచ్చేసింది. మళ్ళీ టైం ఉంది కదా, ఒక 10 డేస్ స్టార్ట్ చేసి తెలుసా? అదే మళ్ళీ మీరు టచ్లో ఉండండి జేసీ గారికి, ఎంఆర్ఓకి. ఓకే, ఏమంటుంది టచ్లో మళ్ళీ టచ్లో ఉండండి. ఓకే సరే, మీరు 10 రోజులు 15 రోజుల మీరు హద్దులు ఫైనల్ చేసుకొని మీరు ఒక ప్లాన్ అయితే చేయాలి కదా. మండపము, గుడి, అది ఎవరైనా వాళ్ళు ఉంటారు కదా, తాండూరు ఉన్నారు కదా, అది చేసుకొని మీరు 10-15 రోజులు కమిటీ చేసుకొని ఉంది కదా, మీరందరూ ఫస్ట్ మీరు హద్దులు గిద్దులని రెడీ చేసుకొని డిజైన్ చేసుకొని నా దగ్గర రండి. నేను 50 లక్షలు అరేంజ్ చేపిస్తా, ఫస్ట్ పని నడుస్తుంది. ఈ ఓ అనేది నాకు టెన్షన్ పెడుతుంది, ఎందుకంటే ఈ ఓ అనేది అంటే ఓట్లు ఉన్నాయి ప్రాబ్లం. ఈ ఊళ్ళో ఓట్లు ఎక్కడ పోతే తెలియదు.
అది పోనీ మీరు కానీ సీరియస్గా చేయండి. మళ్ళీ ఏమన్నా ఇది మళ్ళా వచ్చినప్పుడు మనం ప్రశ్నగా మిమ్మల్ని దిగాం. ఇలా జేసీ గారు ఎంఆర్ఓ చెప్పిండు కాబట్టి ఎప్పటికప్పుడు ఫాలో చేయండి. మళ్ళీ మీరు ఏమంటారు నాయక్, నువ్వు చెప్పాలి, ఫాలో చేయాలి జేసీ గారికి, ఎంఆర్ఓ గారికి. మీరు చందర్ నువ్వు కూడా మోతి. ఓకే, ఇది అయిపోయింది సబ్జెక్టు. ఇంకా అసైన్ ల్యాండ్ చౌరస్తాలో పాపం న్యాయంగానే ఆయన భూమి తీసుకున్నారు. పాపం బదనాం అయిపోయి రైతులకు పైసలు ఇచ్చిండ్రు. అప్పుడు శరత్ గారు జాయింట్ కలెక్టర్ ఉంటే శరత్ గారు తెలుసు. శరత్ గారు జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు ఏముందంటే ఈ ల్యాండ్ అక్విజిషన్ కష్టమవుతుంది, 100 గజాల ల్యాండ్ తీసుకుని చేద్దామన్నా రైతులకు డబ్బులు ఇచ్చిండ్రు. ల్యాండ్ ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు? అదంతా వీళ్ళే వస్తారు, వీళ్ళు వస్తారు, మన సర్పంచ్ వీళ్ళంతా వస్తారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళే డబ్బులు వేసుకొని ల్యాండ్ కొనుక్కున్నారు. అందులో కొంత 2 ఎకరాలు ఎంతో తీసి పెడితే హైవే మీద అమ్మవారి టెంపుల్ కట్టుకొని అక్కడ ఈ హైవే మీద వచ్చే పోయే వాళ్ళకు దాని పక్కకు అదే జాగ్రత్త దాని పక్కకు తీసుకోవాలి. అసలు భూమి ఉంది, అసలు భూమికి డబ్బులు ఇచ్చి తీసుకున్నారు వాళ్ళు. అయితే అక్కడ ఉద్దేశం ఏంటంటే, అప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏముందంటే హైవే మీద ఉంటుంది, వచ్చే పోయే ప్రయాణికులకు రాత్రిపూట అక్కడ బంజారా యాత్రికులకే కాకుండా ఎవరు వచ్చినా సరే అలా ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అట్లనే ఆశ్రమం ఉంటుంది, కొంత వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు వెసులుబాటు ఉంటుంది అని ఒక కాన్సెప్ట్ ఉంది. అప్పుడు రామ్ సింగ్ నాయక్ ట్రై చేసింది కానీ అది ఎందుకో కాలం కలిసి రాలేదు. కొంత ఫాలో చేస్తే కొంత చేసి కానీ దాన్ని చెకప్ చేస్తారు. అదొకటి చూడండి. నేను అందరికీ చెప్పిన ఈ ప్రతి తాండాలో sangareddy నియోజకవర్గంలో ప్రతి తాండాలో సేవాలాల్ మహారాజ్, రామరామ్ మహారాజ్ విగ్రహాలు నేను ఏర్పాటు చేపిస్తాను. నా పరంగా నా కాన్స్టిట్యున్సీలో నేను చేపిస్తా, నాకు రైట్స్. వేరే కాన్స్టిట్యున్సీ చేయమంటే నాకు రైట్స్ లేవు. ఓకే, అంటే నేను ఇంకో చెప్పినాను, రామరామ్ మహారాజ్ సరే సరే అంటే ఎట్లా నాయక్ చెప్తున్నాను. అందరికీ మరొకసారి ఏమమ్మా సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, దుర్గా భవానీ మాతా కి, రామ మహారాజ్ కి, రామ మహారాజ్ కి, దుర్గా భవానీ మాతా కి, సేవాలాల్ మహారాజ్ కి.